హలో, welcome అండి. క్లిక్ చేసి వచ్చినందుకు చాలా చాలా thanks. అలాగే వీడియోని చివరి దాకా చూసి మీరు లైక్ చేసి షేర్ చేయండి. చాలా రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నాను కానీ వాచ్ టైం పెరగట్లేదు అండ్ నా ఛానల్ అసలు ముందుకే పోవట్లేదు. మొదటిసారిగా చేసిన చేపల పులుసు చాలా బాగా వచ్చింది. వంట రాని వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందని నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. చూసి ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ని బట్టి నేను వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటాను. ఈ మంత్ మీరు ఎంకరేజ్ చేసేదాన్ని బట్టి నేను వీడియోలు చేస్తానన్నమాట. సరే, మరి నేను చేపల పులుసు ఎలా చేశానో మీరు చూసి నేర్చుకోండి. బాగానే చేశాను. మొదటిసారిగా చేశాను అని ఖరాబ్ చేశాను అనే వీడియో కాదు ఇది. వంట రాని వాళ్ళు కూడా కాన్ఫిడెంట్గా ట్రై చేస్తే వంట చేయగలరు అని చెప్పడానికి మాత్రమే. ఎందుకంటే నేను ఎప్పుడూ చేపల పులుసు చేయనే లేదు,
కనీసం ఎలా చేస్తారో కూడా చూడలేదు. కానీ అమ్మమ్మ చేపలు క్లీన్ చేసేటప్పుడు మాత్రం అమ్మమ్మ దగ్గరే కూర్చుని ఉండేదాన్ని చిన్నప్పుడు. సరే, మరి నేను ఇప్పుడు చేపల్ని తీసుకొని ఇక్కడ వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేసారు కాబట్టి, అయినా కూడా నేను ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఉప్పు రాళ్ళు అమ్మమ్మ కడిగేటప్పుడు బాగా చూసాను కాబట్టి ఉప్పు రాళ్ళు పసుపు వేసి ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసేసి, నేను ఈ వీడియో చేసేటప్పుడు ఒకసారి వీడియోస్ కూడా చూసాను అనమాట యూట్యూబ్లో. కాకపోతే అందరూ వాళ్ళు పెరుగు వేస్తే అంటున్నారు కానీ నేనేం పెరుగు వేయలేదు. ఉప్పు రాళ్ళు వేస్తే ఒక పీస్ ఒక పీసు రబ్ చేసుకుంటూ కనుక మనం వాష్ చేసేసి తర్వాత మళ్ళీ మంచి నీళ్ళతో కడిగేసామంటే ఏమీ వాసన ఉండదు. ఆ తర్వాత ఏం చేశానంటే ఉప్పు, పసుపు, మిరప్పొడి వేసి ప్రతి పీస్కి రబ్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మనం చేపల పులుసుని తయారు చేసుకుంటాం. ఇది అలాగే ఉంచామంటే మళ్ళీ వాసన వస్తుంది కాబట్టి మనం జస్ట్ ఉప్పు, కారము, పసుపు వేసేసి ప్రతి ముక్కకు అలా రబ్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఇక చేపల పులుసుకు మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతులు మెంతులు అండ్ చింతపండు పులుసు అనమాట. నా దగ్గర మెంతి పొడి అయిపోయింది కాబట్టి నేను మెంతులు, జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి వేసి ఇలా దోరగా వేయించుకుంటున్నాను అనమాట. ఇలా ఫ్రెష్గా వేయించుకుంటే సువాసనతో చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర పొడి ఉంటే వేసేసుకోవచ్చు. ఇక టమాటా, ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మిరియాల పొడి, ఇక మనం వేయించుకున్నటువంటి దినుసులు అండ్ కొబ్బరి పొడి.
మీ దగ్గర దగ్గర కొబ్బరికాయ ఫ్రెష్గా ఉన్నిందనుకోండి, అప్పటికప్పుడే కట్ చేసి తురిమి ఆయిల్లో కనుక వేయించి వేసుకున్నారంటే మిక్సీ పట్టకుండా చాలా టేస్టీగా ఉంటుంది.
తర్వాత చేపల పులుసుకి మెయిన్గా ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. సో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ మనం మెత్తటి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్, టమాటా అండ్ వేయించుకున్న దినుసులు, ఆ పేస్ట్ని ఇందులోకి వేసేసి బాగా వేయించుకోవాలి.
పచ్చివాసన పోయేలాగా. పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, ధనియా పొడి వేసుకొని మనము చింతపండు రసం ఇందులోకి వేసుకోవాలన్నమాట. చింతపండు రసం ఏమంటే ముందుగానే ఒక వన్ అవర్ పాటు చింతపండుని వాటర్లో నానబెట్టేసి తర్వాత బాగా రబ్ చేసేసుకున్నామంటే బాగా పెసికేసి చింతపండు తొక్కని బయటకు తీసేసి ఆ వచ్చిన వాటర్ని ఇందులోకి వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకుంటే పులుపు బాగా ఉడికి ఇదిగోండి ఇలా చింత పులుసు తయారవుతుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో పెద్దగా మసాలాలు ఏం అవసరం లేదు, జస్ట్ ఉప్పు, పసుపు, కారం వేసి పెట్టిందే. ఈ ముక్కలన్నీ ఇందులోకి వేసేసాను అనమాట. చేపల పులుసులోకి చేపలను వేసిన తర్వాత మనం గరిటెతో మామూలుగా కూరలు కలిపినట్టుగా కదిపేయకూడదు, జస్ట్ అలా అలా అని మనం వదిలేసేయాలి, అదే ఉడికిపోతుంది. ఒకవేళ మీరు చెంచా పెట్టి బాగా కలిపేశారంటే ఆ తర్వాత మీకు చేపలు కనిపించదు, కేవలం పులుసు మాత్రమే కనపడుతుందని గుర్తుంచుకోండి. ఇప్పుడు చూసారా, బాగా ఉడికిపోయింది. చేపల్ని కదపకూడదు. తర్వాత మనం అన్నింటికీ రారాజైనటువంటి కొత్తిమీర తరుగుని ఇందులో వేసేసుకొని కాసేపు మూతపట్టి అలాగే మెదపకుండా ఉంచేయాలన్నమాట. చద్ది పడితే చేపల పులుసు తినాలి అనేది మా అవ్వ చిన్నప్పుడు ఎప్పుడు అంటే ఊరాలన్నమాట. ఇది మొదటి రోజు చేసుకొని రెండవ రోజు తింటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదండి చేపల పులుసు బాగానే చేశానా? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇదిగో ఇక నేను మా పిల్లలకి ముళ్ళు లేకుండా తినిపించట కార్యక్రమం కూడా పెట్టేశాను. అన్నట్టు నేను ఈరోజు ఏం తిన్నానంటే మళ్ళీ మీరు అడుగుతారుగా నీకోసం ఏం చేసుకున్నారు అని, అందుకే నా కోసం కొబ్బరి మష్రూమ్ పచ్చిమిర్చి ఫ్రైని చేసుకొని తినేసాను అనమాట. ఈ రెసిపీ కోసం మీరు కమెంట్ చేయండి.
మీకు కావాలంటే షూట్ చేసి పోస్ట్ చేస్తా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.